Saligramam ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? ఇది ఊరు పేరు అయితే కాదు, గ్రామం అస్సలే కాదు. విష్ణువు ఆకారంలో ఉండే చిన్న చిన్న రాళ్లనే సాలిగ్రామం అంటారు. ఈ రాళ్లపై విష్ణువు రూపంతో ఉన్న ఆకారం ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా ఒక్క గండకీ నదిలోనే ఎక్కువగా దొరకడం విశేషం. గండకీ నది గర్భంలోనే ఇలాంటి రాళ్లు ఎక్కువగా దొరుకుతాయి. వీటిని చాలామంది పూజగదిలో ఉంచుకొని పూజిస్తుంటారు. వీటికి ఎంతో మహిమ ఉందని అక్కడి భక్తుల నమ్మకం. ఇవన్నీ గుండ్రంగా నున్నగా ఉంటాయి. తాబేలు ఆకారంలో నోరు తెరుచుకొని ఉంటాయి. లోపల విష్ణువు కనబడతాడు. ఇంత ప్రత్యేకమైన సాలిగ్రామాలు గండకి నదిలోనే లభించడం వెనుక ఒక కథ ఉంది. పూర్వం గండకి అనే అమ్మాయి ఉండేది. ఆమె అందానికి ఎవరైనా సరే దాసోహం కావాల్సిందే. గండకి గురించి నారాయణుడికి తెలిసింది. ఆమెను పరీక్షించాలనుకున్నాడు. గండకి కూడా అతను మంచివాడిలా కనిపించాడు కాబట్టి ఒకరోజు ఆయనకు భార్యలా ఉండేందుకు ఒప్పుకుంది. తనకు ముందుగా భార్యలా స్నానం చేసి కడుపు నిండా భోజనం పెట్టమని కోరతాడు నారాయణుడు. సరే అని గండకి ముందుగా ఆయనకు స్నానం చేయించబోయింది. బట్టలు తీసివేస్తే ఒంటి నిండా పుండ్లు కనపడ్డాయి. నారాయణుడు అందవికారంగా కనిపించాడు. అయినా కూడా ఆమె శ్రద్ధగా స్నానం చేయించింది. సువాసనలు గుప్పించే సుగంధ ద్రవ్యాలను గండకి ఆయనకు పూసింది. కొత్త బట్టలు తొడిగించింది. తరువాత తానే వంట చేసి ఆయనకు వడ్డించింది. అతని చేతులకు మొత్తం పుండ్లు ఉండటంతో సరిగ్గా తినలేకపోయాడు. దాంతో ఆమె తినిపించింది. తరువాత మిగిలిన అన్నాన్ని ఆమె తింటుంది. తరువాత అతన్ని పక్క మీదకు తీసుకెళుతుంది. కాని ఆయన ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటాడు. బాగా జ్వరం వస్తుంది. అతనికి ఆ రోజంతా సేవ చేస్తుంది గండకి. ఆ రోజు రాత్రి అతను చనిపోతాడు. తన సొంత భర్త చనిపోయాడన్నట్లుగా బాధపడుతుంది. భర్తతో పాటు తాను కూడా చితిలో పడుకొని సతీసహగమనం చెయ్యడానికి సిద్ధమవుతుంది. అందరూ అడ్డుకున్నా కూడా వినదు. తన దగ్గరుండే సొమ్మునంతా బీదలకు పంచిపెడుతుంది. తర్వాత శ్మశానంలో చితిలోకి దూకుతుంది. అయితే మంటలు ఒక్కసారిగా మల్లెపూల మాదిరిగా మారుతాయి. విష్ణువు ప్రత్యక్షమై నువ్వు చేసే వృత్తిని నిజాయితీగా చేయడం నాకు నచ్చిందంటాడు.
గండకి సంబరంగా విష్ణువైపే చూస్తుంది. నీకు ఏ వరం కావాలో కోరుకో గండకి అంటాడు విష్ణుమూర్తి. గండకి విష్ణువునే తన గర్భాన పుట్టాలని కోరుకుంటుంది. సరే, నీ కోరిక వచ్చే జన్మలో తీరుతుంది. నీ గర్భంలో ఎప్పుడూ నేను పుడుతూనే ఉంటానంటాడు విష్ణువు. గండకి మరుజన్మలో నదిగా పుట్టింది. ఆ నది గర్భంలోని శాలిగ్రామాలు అంటే విష్ణుమూర్తి రూపంతో ఉండేవి పుడుతూనే ఉన్నాయి. ఇది శాలిగ్రామం గండకీ కథ. తులసి శాపం వలన శాలిగ్రామంగా మారిన విష్ణువు గండకికి ఇచ్చిన వరం వలన గండకి నదిలోకి శాలిగ్రామ రూపంలో చేరతాడు. ఈ గండకి నది నేపాలులో ఉంది. కాఠ్మండు వెళ్లే దారిలో కనిపిస్తుంది. ఈ నదిలోనే శాలిగ్రామాలు దొరికేది. మనం పూజించే చిన్ని చిన్ని శాలిగ్రామాలు ఇక్కడి నుండి వచ్చినవే.